పహల్గాం దాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. అక్కడ 9 ఉగ్ర స్థావరాలపై అటాక్ చేయడం, 100 మంది ఉగ్రవాదులు హతమవడం ఒకేసారి జరిగిపోయింది. ఒకేసారి పాకిస్తాన్ కకావికలమైపోయింది. ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఇది పక్కన పెడితే ఇప్పటితో ఆపరేషన్ సింధూర్ అయిపోయిందేమో అనుకున్నారు చాలామంది. కానీ ఆపరేషన్ సింధూర్ అవ్వలేదు. ఆపరేషన్ సింధూర్ 2.0 ఇంకా ఉంది. ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా ఉంది, ఇంకా జరుగుతుంది. అది ఇంకా ముగిసిపోయిన కథ కాదు, పాకిస్తాన్ని ముగించే కథ అంటూ రాజ్నాథ్ సింగ్ గారు ఇప్పుడు అఖిల పక్షంలో చెప్పడం జరిగింది. దీనికి ప్రతిపక్షాలు కూడా సమర్థించాయి. ఎందుకంటే తప్పదు, ఇంకా ప్రతిపక్షాలు రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఖర్గే కావచ్చు, అలాగే ఇతర ప్రాంతీయ పార్టీలు ప్రతిపక్షాలు కూడా దీన్ని సమర్థించక తప్పలేదు. ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఇంకా కకావికలమైపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఎలాంటి దాడులు చేస్తామనేది ఈ ప్రతిపక్షాలకు కానీ మిగతా దేనికి చెప్పడానికైనా సరే ఇంకా ఇది కొనసాగుతుంది కాబట్టి దీని గురించి పూర్తి వివరాలు అయితే చెప్పలేకపోయామంటూ దీనికి సంబంధించినటువంటి మంత్రి కిరణ్ రిజిజు గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. ప్రతిపక్షాలు కూడా సమర్థించే, ప్రతిపక్షాలు కూడా మాకు పూర్తి మద్దతు ఇచ్చాయంటూ ఆయన కూడా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ కూడా మాట్లాడాడు. మేము ఆపరేషన్ సింధూర్కి అన్ని విధాలుగా సహకరిస్తాం, ఇది కొనసాగుతుంది కాబట్టి కొన్ని విషయాలు మాకు చెప్పలేకపోయినా పర్వాలేదు, ఇది కొనసాగాలి, పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పాలంటూ ఆయన అయితే బయటికి కొంచెం మామూలుగానే మాట్లాడారు.